Hi అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి kaju mushroom curry అనమాట. kaju mushroom curry ఈ మసాలా పట్టించి ఈ విధంగా చేశారనుకో సూపర్ టేస్టీగా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. ఇలా చేశారంటే ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. రైస్, రోటీ, చపాతీ దేంట్లో అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే తెలుసు. kaju mushroom curry తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడైతే ఒక మందపాటి బండి తీసుకొని అందులోకి అయితే one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పెడు జీడిపప్పు అయితే తీసుకోవాలన్నమాట. ఇలాగ పలుకులుగా ఉన్న జీడిపప్పు అయితే తీసుకోవాలి. మనం చేసే క్వాంటిటీని బట్టి జీడిపప్పును అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అంటే కొంచెం లైట్గా చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఈ వీడియోలో చూపించిన విధంగా. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే ఉన్నాయి కదా, శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే యాడ్ చేసుకొని వాటిని కూడా జీడిపప్పు అనేది కాస్త ఎర్రగా ఫ్రై అయ్యే వరకు అయితే మొత్తం అంతా కలిపి ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ అలాగే జీడిపప్పు కలిపి చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బండిలోకి ఇంకో ఆయిల్ కానీ ఉంటే సరిపోతుంది, లేదంటే కొంచెం అంతా యాడ్ చేసుకొని జీరా అయితే యాడ్ చేసుకోవాలి వన్ టీ స్పూన్. ఇప్పుడు అది కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ఫ్రై అయ్యేలోపు దీంట్లోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. మీరు చేసే క్వాంటిటీని బట్టి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. దానికోసం అయితే మూడు టమాటాలు తీసుకున్నా. మూడు మీడియం సైజు టమాటాలు కొంచెం ఎర్రగా పండినవి అయితే తీసుకొని ఇలాగ కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలన్నమాట. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క రెండు ముక్కలుగా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ మిరియాలు, అలాగే వన్ టీ స్పూన్ జీడిపప్పు, నాలుగు లవంగ ముక్కలు, రెండు ఇలాచీ అన్నమాట. చూసారు కదా, వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత వన్ టీ స్పూన్ గట్టిగా ఉండే పెరుగునైతే యాడ్ చేసుకోవాలి, గడ్డలాగా ఉండే పెరుగుని. అదేవిధంగా మూడు నాలుగు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి చూడండి, ఎర్రగా ఫ్రై అయిపోయాయి. ఇదంతా చేసుకునే లోపే ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ గ్రైండ్ చేసిన దాంట్లో పచ్చిమిర్చి ఎండుమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం అయితే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా కొంచెం garam masala one teaspoon, one teaspoon dhaniya powder add చేసి ఇప్పుడు మొత్తం అంతా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, మసాలా పేస్ట్, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, మసాలా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి మసాలానైతే ఆయిల్లో.
వీడియోలో చూపించిన విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చిటికెడు పసుపుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలన్నమాట. ఆ పసుపు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కర్రీలో కలిసిన తర్వాత వాటర్ మన గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకోవాలి. One and half cup add చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కాకుండా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ని అదేవిధంగా సాల్ట్ కూడా యాడ్ చేసాం కదా, సాల్ట్ని కూడా చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. గ్రేవీ థిక్నెస్ అనేది అది కొంచెం ఉడికేసరికి సరిపోతుంది. ముందుగా మర్చిపోయాను, ఉల్లిపాయలతో పాటు వేయడానికి కరివేపాకుని అయితే ఇప్పుడు యాడ్ చేసేసాను అనమాట. ఫ్లేవర్ దిగుతుంది అని చెప్పేసి ఇప్పుడు ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసి టూ త్రీ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూడండి, ఈ విధంగా అయితే ఆయిల్ సపరేట్ అయింది. చూసారు కదా, మసాలా అనేది బాగా ఉడికిందనమాట వాటర్లో. చూడండి, మొత్తం ఒకసారి బాగా ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ అలాగే కాజు అయితే వాటిని అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అయితే సపరేట్ అయింది. చూసారు కదా, ఆల్రెడీ మష్రూమ్స్లో నుంచి కూడా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. మనం యాడ్ చేసిన వాటరే కాకుండా మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నామనుకో మాడిపోకుండా ఉంటుందన్నమాట. టూ త్రీ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉండాలి, ఒకేసారి కాకుండా మర్చిపోతాం, మళ్ళీ మాడిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు కాస్త నెయ్యినైతే యాడ్ చేశాను అనమాట. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అదేవిధంగా కొంచెం అంతా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ ఈ విధంగా ఉన్నప్పుడు సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే కర్రీ అనేది ఎలా రెడీ అయిందో చూసారు కదా. చూసారు కదా kaju mushroom curry restaurant స్టైల్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో. వీడియోగా నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూడండి ఎంత తిక్కుగా ఉందో కర్రీ అనేది. ఇలా చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీలోకి అయితే, అన్నంలోకి అయితే కొంచెం చప్పగానే ఉంటుందిలేండి. రోటీ, చపాతీ దీనిలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా.